అంతా చూస్తే అనుకున్నట్టుగానే వైసీపీకి అందరు కూడా ఫేవర్గా ఉన్నారు. మేమందరూ కూడా ఓటర్స్ అందరినీ కూడా కోరుతున్నాం, అందరూ కూడా నిర్భయంగా మీ ఓటు హక్కు రండి, ఓటు హక్కును వినియోగించుకోండి. మీరందరూ కూడా మీ హక్కు వినియోగించుకోవడం అనేది మన బాధ్యత. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనకి. అందరూ కూడా ఓటు వేయాలి, మన ప్రతినిధిని ఎన్నుకోవాలి. మిమ్మల్ని అందరినీ ఓటు ఎవరైతే ఇంకా ఓటుకు రాలేదో అందరూ కూడా సాయంకాలం వరకు టైం ఉంది, అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాం. అమ్మా నమస్కారం.
ఇక తలకాయ వస్తుంది, అందుకనే లేదు. ఒక 2 నిమిషాలు ఆగండి.
తీ నన్ను తీ. కొట్టు కొట్టు.
పోలింగ్ సరళి ముందు నుంచి ఉదయం నుంచి కూడా అంటే బూతులు మాక్ పోలింగ్ అయ్యి బూతులు రెడీ, పిఓ స్టాఫ్ అంతా కూడా రెడీ చేసినప్పటికే లైన్లో బాల్ తీరు ఉన్నారు.
కింద కట్టింది కింద కట్టింది మనం ఉన్నాం.
ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసిందంతా మహిళలు. ఎప్పుడు కూడా మహిళలు ముందు వచ్చి ఓటు వేయాలనుకుంటే మంచి సంకేతం. మరి అన్ని కూడా ఇక్కడే కాదు, నేను చిత్రాడ చాలా గ్రామాలు టౌన్లో చాలా వార్డుల్లో చూశాను. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడైతే ఇంకా జెంట్స్ కూడా అందరూ కూడా చాలా మంది సంఖ్యలో చాలా అత్యధిక సంఖ్యలో లైన్లో ఉన్నారు. పోలింగ్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అంటే డ్యూరేషన్ టైం ఉంటుంది, బీప్ సౌండ్ వచ్చి ఇవన్నీ చాలా ఆ టైం తప్ప చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి. 1100 ఓట్లకి 175 ఓట్లు ఇప్పటికే అయినాయి. 2 గంటల్లో ఎంత అయిందంటే మంచి స్పీడ్ గానే అవుతున్నట్టుగా అని చెప్పి పోలింగ్ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఈ ట్రెండ్ అన్ని ఇప్పుడు వరకు ఉన్న ట్రెండ్ అంతా చూస్తే అనుకున్నట్టుగానే వైసీపీకి అందరు కూడా ఫేవర్ గా ఉన్నారు. మేమందరూ కూడా ఓటర్స్ అందరినీ కూడా కోరుతున్నాం, అందరూ కూడా నిర్భయంగా మీ ఓటు హక్కు రండి, ఓటు హక్కును వినియోగించుకోండి. మీరందరూ కూడా మీ హక్కు వినియోగించుకోవడం అనేది మన బాధ్యత. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనకి. అందరూ కూడా ఓటు వేయాలి, మన ప్రతినిధిని ఎన్నుకోవాలి. మిమ్మల్ని అందరినీ ఓటు ఎవరైతే ఇంకా ఓటుకు రాలేదో అందరూ కూడా సాయంకాలం వరకు టైం ఉంది, అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాం. అమ్మా నమస్కారం.
ఇక తలకాయ వస్తుంది, అందుకనే లేదు. ఒక 2 నిమిషాలు ఆగండి.
తీ నన్ను తీ. కొట్టు కొట్టు.
పోలింగ్ సరళి ముందు నుంచి ఉదయం నుంచి కూడా అంటే బూతులు మాక్ పోలింగ్ అయ్యి బూతులు రెడీ, పిఓ స్టాఫ్ అంతా కూడా రెడీ చేసినప్పటికే లైన్లో బాల్ ఉన్నారు.
కింద కట్టినా, కింద కట్టండి, మనం ఉన్నాం.
ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసిందంతా మహిళలు. ఎప్పుడు కూడా మహిళలు ముందు వచ్చి ఓటు వేయాలనుకుంటే మంచి సంకేతం. మరి అన్ని కూడా ఇక్కడే కాదు, నేను చిత్రాడ చాలా గ్రామాలు టౌన్లో చాలా వార్డుల్లో చూశాను. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడైతే ఇంకా జెంట్స్ కూడా అందరూ కూడా చాలా మంది సంఖ్యలో చాలా అత్యధిక సంఖ్యలో లైన్ లో ఉన్నారు. పోలింగ్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అంటే డ్యూరేషన్ టైం ఉంటుంది, బీప్ సౌండ్ వచ్చి ఇవన్నీ చాలా ఆ టైం తప్ప చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి. 1100 ఓట్లకి 175 ఓట్లు ఇప్పటికే అయినాయి. 2 గంటల్లో ఇంత అయిందంటే మంచి స్పీడ్ గానే అవుతున్నట్టుగా అని చెప్పి పోలింగ్ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఈ ట్రెండ్ అన్ని ఇప్పుడు వరకు ఉన్న ట్రెండ్ అంతా చూస్తే అనుకున్నట్టుగానే వైసీపీకి అందరు కూడా ఫేవర్ గా ఉన్నారు. మేమందరూ కూడా ఓటర్స్ అందరినీ కూడా కోరుతున్నాం, అందరూ కూడా నిర్భయంగా మీ ఓటు హక్కు రండి, ఓటు హక్కును వినియోగించుకోండి. మీరందరూ కూడా మీ హక్కు వినియోగించుకోవడం అనేది మన బాధ్యత. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనకి. అందరూ కూడా ఓటు వేయాలి, మన ప్రతినిధిని ఎన్నుకోవాలి. మిమ్మల్ని అందరినీ ఓటు ఎవరైతే ఇంకా ఓటుకు రాలేదో అందరూ కూడా సాయంకాలం వరకు టైం ఉంది, అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాం. అమ్మా నమస్తే.
ఇక తలకాయ వస్తుంది, అందుకనే లేదు. ఒక 2 నిమిషాలు ఆగండి.
తీ నన్ను తీ.
పోలింగ్ సరళి ముందు నుంచి ఉదయం నుంచి కూడా అంటే బూతులు మాక్ పోలింగ్ అయ్యి బూతులు రెడీ, పిఓ స్టాఫ్ అంతా కూడా రెడీ చేసినప్పటికే లైన్లో బాల్ తీరు ఉన్నారు.
కింద కట్టినాను, కింద కట్టండి, మనం ఉన్నాం.
ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసిందంతా మహిళలు. ఎప్పుడు కూడా మహిళలు ముందు వచ్చి ఓటు వేయాలనుకుంటే మంచి సంకేతం. మరి అన్ని కూడా ఇక్కడే కాదు, నేను చిత్రాడ చాలా గ్రామాలు టౌన్లో చాలా వార్డుల్లో చూశాను. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడైతే ఇంకా జెంట్స్ కూడా అందరూ కూడా చాలా మంది సంఖ్యలో చాలా అత్యధిక సంఖ్యలో లైన్ లో ఉన్నారు. పోలింగ్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అంటే డ్యూరేషన్ టైం ఉంటుంది, బీప్ సౌండ్ వచ్చి ఇవన్నీ చాలా ఆ టైం తప్ప చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి. 1100 ఓట్లకి 175 ఓట్లు ఇప్పటికే అయినాయి. 2 గంటల్లో ఇంత అయిందంటే మంచి స్పీడ్ గానే అవుతున్నట్టుగా అని చెప్పి పోలింగ్ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఈ ట్రెండ్ అన్ని ఇప్పుడు వరకు ఉన్న ట్రెండ్ అంతా చూస్తే అనుకున్నట్టుగానే వైసీపీకి అందరు కూడా ఫేవర్ గా ఉన్నారు. మేమందరూ కూడా ఓటర్స్ అందరినీ కూడా కోరుతున్నాం, అందరూ కూడా నిర్భయంగా మీ ఓటు హక్కు రండి, ఓటు హక్కును వినియోగించుకోండి. మీరందరూ కూడా మీ హక్కు వినియోగించుకోవడం అనేది మన బాధ్యత. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనకి. అందరూ కూడా ఓటు వేయాలి, మన ప్రతినిధిని ఎన్నుకోవాలి. మిమ్మల్ని అందరినీ ఓటు ఎవరైతే ఇంకా ఓటుకు రాలేదో అందరూ కూడా సాయంకాలం వరకు టైం ఉంది, అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాం. అమ్మా నమస్కారం.
ఇక తలకాయ వస్తుంది, అందుకనే లేదు. ఒక 2 నిమిషాలు ఆగండి.
తీ నన్ను తీ.
పోలింగ్ సరళి ముందు నుంచి ఉదయం నుంచి కూడా అంటే బూతులు మాక్ పోలింగ్ అయ్యి బూతులు రెడీ, పిఓ స్టాఫ్ అంతా కూడా రెడీ చేసినప్పటికే లైన్లో బాల్ తీరు ఉన్నారు.
కింద కట్టినాను, కింద కట్టండి, మనం ఉన్నాం.
ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసిందంతా మహిళలు. ఎప్పుడు కూడా మహిళలు ముందు వచ్చి ఓటు వేయాలనుకుంటే మంచి సంకేతం.
మరి అన్ని కూడా ఇక్కడే కాదు, నేను చిత్రాడ చాలా గ్రామాలు, టౌన్లో చాలా వార్డుల్లో చూశాను. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడైతే ఇంకా జెంట్స్ కూడా అందరూ కూడా చాలా మంది సంఖ్యలో, చాలా అత్యధిక సంఖ్యలో లైన్లో ఉన్నారు. పోలింగ్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అంటే డ్యూరేషన్ టైం ఉంటుంది, బీప్ సౌండ్ వచ్చి ఇవన్నీ చాలా ఆ టైం తప్ప చాలా స్పీడ్ గానే వెళ్తున్నాయి. 1100 ఓట్లకి 175 ఓట్లు ఇప్పటికే అయినాయి. 2 గంటల్లో ఎంత అయిందంటే మంచి స్పీడ్ గానే అవుతున్నట్టుగా అని చెప్పి పోలింగ్ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఈ ట్రెండ్ అన్ని ఇప్పుడు వరకు ఉన్న ట్రెండ్ అంతా చూస్తే అనుకున్నట్టుగానే వైసీపీకి అందరు కూడా ఫేవర్ గా ఉన్నారు. మేమందరూ కూడా ఓటర్స్ అందరినీ కూడా కోరుతున్నాం, అందరూ కూడా నిర్భయంగా మీ ఓటు హక్కు రండి, ఓటు హక్కును వినియోగించుకోండి. మీరందరూ కూడా మీ హక్కు వినియోగించుకోవడం అనేది మన బాధ్యత. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనకి. అందరూ కూడా ఓటు వేయాలి, మన ప్రతినిధిని ఎన్నుకోవాలి. మిమ్మల్ని అందరినీ ఓటు ఎవరైతే ఇంకా ఓటుకు రాలేదో అందరూ కూడా సాయంకాలం వరకు టైం ఉంది, అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాం.
ఇక తలకాయ వస్తుంది, అందుకనే లేదు. ఒక 2 నిమిషాలు ఆగండి.
తీ నన్ను తీ. కొట్టు కొట్టు.
పోలింగ్ సరళి ముందు నుంచి ఉదయం నుంచి కూడా అంటే బూతులు మాక్ పోలింగ్ అయ్యి బూతులు రెడీ, పిఓ స్టాఫ్ అంతా కూడా రెడీ చేసినప్పటికే లైన్లో బాల్ ఉన్నారు.
కింద కట్టున్నాను, కింద కట్టండి మనం ఉన్నాం.
ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసిందంతా మహిళలు. ఎప్పుడు కూడా మహిళలు ముందు వచ్చి ఓటు వేయాలనుకుంటే మంచి సంకేతం. మరి అన్ని కూడా ఇక్కడే కాదు, నేను చిత్రాడ చాలా గ్రామాలు, టౌన్లో చాలా వార్డుల్లో చూశాను. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడైతే ఇంకా జెంట్స్ కూడా అందరూ కూడా చాలా మంది సంఖ్యలో, చాలా అత్యధిక సంఖ్యలో లైన్లో ఉన్నారు. పోలింగ్ అధికారులు కూడా చెప్పడం.